రక్తదానం చేయండి, ప్రాణాలు కాపాడండి. డిఎం అండ్ హెచ్ఓ వి సుజాత. నెల్లూరు నగరంలోని రంగనాయకులపేట పిఎంఆర్ హై స్కూల్ ఎదురుగా State Bank of India regional office Nellore ఆధ్వర్యంలో జూలై ఒకటవ తేదీన డెబ్బైవ వార్షికోత్సవం సందర్భంగా రెడ్ క్రాస్ సంస్థ వారిచే మెగా రక్తదాన శిబిరం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు... ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నెల్లూరు జిల్లా డిఎం అండ్ హెచ్ఓ డాక్టర్ వి సుజాత పాల్గొన్నారు... అనంతరం మీడియా సమావేశం నిర్వహించారు... ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నెల్లూరు నగరంలోని రంగనాయకులపేటలో State Bank of India regional office Nellore ఆధ్వర్యంలో జూలై ఒకటవ తేదీ ఎస్బీఐ బ్యాంక్ డెబ్బైవ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజు ముందస్తుగా రెడ్ క్రాస్ సంస్థ వారిచే రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు... మా రీజనల్ ఆఫీసులో నలభై ఐదు బ్రాంచీలు, మూడు వందల డెబ్బై ఎనిమిది మంది సిబ్బంది కలిగి ఉన్నారని తెలిపారు... ఈ రోజు మా స్టాఫ్ రక్తదానం చేయటం చాలా సంతోషంగా ఉందని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు... అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు డిఎంహెచ్ఓ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు... మా సిబ్బంది అందరూ కలిసి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు... ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రజల ప్రాణాలు కాపాడాలని కోరారు... అదేవిధంగా ఈరోజు రెండు వందల యాభై మందికి పైగా రక్తదానం చేయటం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు... ఇదే విధంగా అందరూ రక్తదానం చేయాలని కోరారు... రక్తదానం చేయడం వలన ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు... ఈ కార్యక్రమంలో State Bank of India regional manager P Murali Nayak, State Bank of India chief manager P Seshagiri, H R manager P Lakshmi Prasanna, bank సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎస్బీఐ మేము ఓన్లీ సొసైటీలో తీసుకోవడమే కాదు, సొసైటీకి ఇస్తాం కూడా. ఓకే, సో పాండమిక్ టైంలో కూడా ఎంతో మంది మన చాలా మంది మన ఎంప్లాయీస్ అందరూ కూడా టఫ్ టైమ్స్లో కూడా మన సొసైటీకి సర్వ్ చేసాం. అలాగే ఇవ్వకూడదు, ఏదైనా ఒక నోబుల్ కాజ్తో మనం ఏదైనా బెటర్గా చేయాలనే ఒక ఉద్దేశంతో మన చైర్మన్ గారి నా thanks, హృదయపూర్వక నమస్కారాలు. Okay, thank you very much for active participation. Okay, bring more people. It's a very good cause. Thank you all. Thank you. Yes yes.
నమస్కారము. నేను doctor Sujatha, D M and H O Nellore. ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ S B I State Bank of India వారి ఆధ్వర్యంలో ఇక్కడ బ్లడ్ బ్యాంక్ నిర్వ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇది చాలా ఆనంద ఆనందించాల్సిన విషయం మనమందరము. ఇక్కడ ఈరోజు two hundred to two fifty members కూడా ఈరోజు బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇది బ్లడ్ డొనేట్ చేయడం అంటే ఒక వ్యక్తి ప్రాణాలకి మనము కాపాడిన వాళ్ళం అవుతాము. మనం మెయిన్గా ప్రమాదాలు జరిగినప్పుడు కానీ ఆపరేషన్లలో కానీ రక్తం ఎక్కువగా పోతూ ఉంటుంది. వాళ్ళందరికీ ఇది మనం ఇక్కడ ఇచ్చిన బ్లడ్ వల్ల వాళ్ళను ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాము. ఇది కూడా ప్రజల్లో కొంతమందికి అపోహ ఉంటుంది, రక్తం ఎందుకు ఇవ్వాలని. మనం ఇచ్చిన తర్వాత కూడా రెండు మూడు నెలల్లో మళ్ళీ కొత్త రక్త కణాలు వస్తాయి. దానివల్ల ప్రజల్లో ఇమ్యూనిటీ కూడా వాళ్ళకి బాగా పెరుగుతుంది. అందుకని మళ్ళీ ఆకుకూరలు కూడా బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత మంచి ఆకుకూరలు తింటే వెంటనే రీప్లేస్ కూడా అయిపోతుంది బ్లడ్ కూడా. ఇది అందరూ కూడా గుర్తించుకొని అందరూ బ్లడ్ డొనేట్ చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా నన్ను ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు ఎస్బీఐ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము, State Bank of India regional office Nellore. మేము ఈరోజు మా seventieth anniversary first July జరగబోయే సెవెంటీయత్ యానివర్సరీకి, బ్యాంక్ యొక్క యానివర్సరీకి దాన్ని కమెమరేట్ చేస్తూ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ అందరూ కూడా మా స్టాఫ్, ఇక్కడ మూడు వందల డెబ్బై ఎనిమిది మంది స్టాఫ్ ఉన్నారు. మొత్తం మా రీజనల్ ఆఫీస్లో నలభై ఐదు బ్రాంచ్లు ఉన్నాయి. అందరూ స్టాఫ్ కూడా యాక్టివ్గా ఇక్కడ ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆ, ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఎంకరేజ్ చేయడానికి, తర్వాత అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మేడం సుజాత గారు, డిఎంహెచ్ఓ గారు ఇక్కడికి వచ్చారు. ఆ, మేడం కూడా నేను ఇక్కడ welcome చెప్తున్నాను. Hearty welcome, madam. Thanks for accepting our welcome and for your grace here, presence here. So ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బ్యాంక్ ఎప్పుడు కూడా ఈవెన్ పాండమిక్ సిచ్యుయేషన్లో కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మా ఎంప్లాయీస్ అందరూ కూడా ఈవెన్ కోవిడ్ టైంలో కావచ్చు, ఈ- ఎలాంటి సందర్భంలో అయినా మేము సొసైటీకి ఎప్పుడు కూడా సపోర్ట్గాను ఉంటూ వస్తున్నాము. అలాగే ఈరోజు కూడా ఓన్లీ సెలబ్రేషనే కాదు, సెవెంటీయత్ యానివర్సరీ ఒక సెలబ్రేషన్ లాగా కాకుండా సొసైటీకి ఏదైనా కొంత చెయ్యాలి అనే ఒక నోబుల్ కాజ్ తోటి ఈ యాక్టివిటీని ఈరోజు కండక్ట్ చేయడానికి ముందుకు వచ్చాము. ఇది నా- ఇక్కడే కాదు, భారతదేశం యావత్ భారతదేశంలోనూ ప్రతి రీజన్లోనూ ప్రతి ఎల్హెచ్ఓలోనూ ఇది జరుగుతుంది. ఇక్కడ మన నెల్లూరులో ఈరోజు మనకి తిరుపతి మాడ్యూల్, మనది తిరుపతి మాడ్యూల్ కింద మనకు ఈరోజు ప్రతి చోట అన్ని రీజన్లోనూ ఈరోజు కండక్ట్ చేస్తున్నారు. సో thank you. And ఇక్కడికి వచ్చి అందరూ బ్లడ్ డొనేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ, నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. Thank you very much. And నా పేరు మురళీ నాయక్ అండి, నేను రీజనల్ మేనేజర్ని.